హాయ్ ఆల్, ఈరోజు మా అమ్మమ్మ నాకు ఇష్టమైన నిమ్మకాయ పచ్చడి చేయబోతుంది. ఏం చేయబోతుందో చూద్దాం రండి. అమ్మమ్మ, ఏం చేస్తున్నావే?
నిమ్మకాయ పచ్చడి, అదే జీలకర్ర మెంతులు నూరుతున్నా.
జీలకర్ర మెంతులు నూరాలా ఫస్ట్ నిమ్మకాయ పచ్చడి చేయాలంటే?
అందులో వేయాలి.
ఈ రోజు ఎట్లా చేయాలో చెప్పు మా ఆడియన్స్ కి.
చెప్తా.
ఈ లోపల మా అమ్మ పోపు రెడీ చేస్తుంది నిమ్మకాయ పచ్చడికి. జీలకర్ర ఆవాలు వేసింది, ఆ తర్వాత ఎండుమిర్చి మమ్మీ. ఓకే.
కొన్ని ఎల్లిపాయలు.
కొన్ని ఎల్లిపాయలు.
నూనె వేస్తావా?
నూనె.
చెప్పు, ఇప్పుడు ఏం చేస్తున్నావు అమ్మమ్మ?
ఎల్లిపాయలు దంచి వేయాలి నిమ్మకాయ పచ్చడి.
ఓకే.
నూనె చల్లగా అయినాక జీలకర్ర మెంతులు ఇందులో వేయాలి, టేస్ట్ ఉంటుంది.
ఆహా. అంతేనా నిమ్మకాయ పచ్చడి?
వేస్తున్నా, కారం ఇట్లా వేస్తున్నా. వేస్తా జీలకర్ర.
ఇప్పుడు కారం వేస్తున్నావు.
కారము నూనెలా వేస్తే బాగుంటుంది. మూడు వేయాలమ్మా. ఇంగో అమ్మ, ఉప్పు వేస్తున్నా.
ఉప్పు తగినంత ఉప్పా?
ఆల్రెడీ నిమ్మకాయలు వేసినాము.
ఇగో నూనెలో కలుపుతున్నా కారం. ఇట్లా వేస్తే బాగా రుచి ఉంటుంది.
రుచి ఉంటుందా? చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.
ఇంగో నిమ్మ పచ్చళ్ళు ఇందులో వేస్తున్నా. నూనెలో. ఇంగో కలుపుతున్నా.
కలుపు కలుపు.
ఓ పులుపు వాసన భలే ఉందే, వీడి వరకు వస్తుంది.
కలిపితే రుచి ఉంటుంది, టేస్ట్ ఉంటుంది.
చెప్పు.
ఏడన్న వల్ల నిమ్మకాయ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే భలే రుచి ఉంటుంది.
టేస్టీ ఉంటది అంటున్నావు.
టేస్ట్ ఉంటుంది.
నీకే పచ్చడి ఇష్టం ఇంతకీ?
ఇది నాకు ఇష్టం.
ఏది, నిమ్మకాయ? ఓ అప్పుడే చేయడం అయిపోయింది, తింటున్నావా?
చూస్తున్నా రుచి.
రుచి చూస్తున్నావా?
బాగుంటది, తిని చూడు ఒక బుక్క.
నువ్వు తిను ఫస్ట్, నువ్వు <laughs> చూసి చెప్పు ఎలా ఉందో.
బాగుంది.
చేస్తున్నావా?
నా చేయి చిన్నగా ఉండే, పెద్దగా పెడతాను.
బాగుంది, సూపర్ ఉంది. చాలా చాలు చాలు డాడీ, చాలు.